మనకి తిరుమల తిరుపతి దేవస్థానం ఈరోజు జరిగిన తొక్కిసలాట్లో ఇప్పటివరకు 6 భక్తులు మరణించారు. ఇవంతా కూడా ఏంటంటే సర్వదర్శనానికి
ప్రాణాలు వాళ్ళ సామాన్య భక్తులు, ముఖ్యంగా ఏంటంటే సామాన్య భక్తులు, వివిఐపీలు, విఐపీలు.
వాళ్ళ దర్శనాలన్నీ కూడా కరెక్ట్గానే జరుగుతూ ఉంటాయి. కానీ సామాన్య భక్తుల ప్రాణాలు పోయినా కూడా వాళ్ళకి టీటీడీ వాళ్ళకి ఏం పర్లేదండి. ఏదంటే వాళ్ళకి అవసరం లేదు, వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా వాళ్ళని నడుస్తూనే ఉంటాయి. ఇప్పుడు దీన్ని ముఖ్యంగా ఎవరంటే టీటీడీ చైర్మన్ ఎవరైతే నాయుడు ఉన్నాడో ఆర్కే నాయుడు ఉన్న పలంగా రాజీనామా చేయాలి. అలాగే ఈవో కూడా అతన్ని సస్పెండ్ చేయాలి. ఈవో ఇవాళ నిన్న మీటింగ్ పెట్టాడు ఎదవ, వాడు మాట్లాడేటప్పుడు నిన్న మాట్లాడాడు టోకెన్ జారీ చేసే విధానంలో ఏమి లేదు, రెగ్యులర్గా నడుస్తున్నాయని. ఇక్కడ అసలు మినిమం కామన్ సెన్స్ ఎవరికైనా సరే, ఒక మేనేజ్మెంట్ చేసేవాడికి ఎవరికైనా టోకెన్లు ఎందుకు ఎగబడుతున్నారు అనేది కామన్గా ఆలోచిస్తే అర్థమవుతుందండి. వీళ్ళు ఏం చేస్తున్నారంటే సర్వదర్శనం టికెట్లు అని చెప్పి 4 చోట్ల పెట్టారు. మిడ్ నైట్ 12 కాడ నుంచి లైన్లు లోపల కూర్చోబెట్టి మార్నింగ్ 2ంటికి 3ంటికి ఇస్తారంట. అంటే అప్పటి వరకు జనాలు ఏం చేస్తున్నారు, 10ంటికి 12ంటికి ఓపెన్ చేస్తున్నారు కదా అని 10 వరకు వెయిట్ చేస్తున్నారు. జనాలు ఒకేసారి క్యూలో ఉండి ఎగబడిపోతున్నారు. అంటే మనీ పబ్లిక్ని స్టాక్ చేసి ఒకసారి వదిలేస్తున్నారు. సో అలా వదలడం వల్ల ఏమవుతుంది, ఫ్లోటింగ్ విపరీతంగా పెరిగిపోతుందండి. అది అందులో చిన్నపిల్లలు ఉన్నారు, ముసలి వాళ్ళు ఉన్నారు, అసలు పాలు తాగే పిల్లలు కూడా ఎత్తుకుని ఉన్నారు. అసలు వాళ్ళకి ఫ్రీ దర్శనం ఇప్పటివరకు కూడా ఇప్పించలేదంటే సన్నాసి దరిద్రుడు ఎవడంటే టీటీడీ చైర్మన్, వాడు పక్కన ఈవో. నిన్న మీటింగ్ పెట్టారు ఎదవల్లారా, కనీసం వాళ్ళ వరకన్నా మీరు వేరే ఇస్తే ఎలా ఉండేది వాళ్ళకి సపరేట్ లైన్ ఇంతవరకు చేయలేదు. ఆ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన దరిద్రం ఏంటంటే వాడు చేశాడు పోయినసారి అందరూ కూడా వాళ్ళు వదిలిపారదబ్బాడు, తీసి పారదబ్బాడు దాన్ని. దాన్ని మీరు అసలు ఇప్పుడు వచ్చి లైన్లోకి వచ్చి ఇప్పుడు కూడా దాన్ని ఇంతవరకు క్లారిటీ తీసుకురాల. టీటీడీలో అసలు వాళ్ళ జీవితాలు ఎలా ఉన్నాయనేది కూడా నాశనం అయిపోయిందండి. ఇప్పుడు ఇక్కడ నిన్న జరిగిన లైవ్లో జరిగింది చెప్తాను. పోయినసారి మేము వెళ్ళినప్పుడు కూడా ఇదే ఇష్యూ జరిగింది. ఒకేసారి పబ్లిక్ని వదిలేశాడు, ఫ్లోటింగ్ ఒకేసారి 1500 మంది 2000 మంది ఎగబడిపోయారు. ఆ ఎగబడిపోవడంలో ఏంటంటే ఎవరైతే ముందు ఉంటారో వాళ్ళు తోసుకుంటూ వెళ్ళిపోయారు వెనక నుంచి ఉండేవాళ్ళు. ఆ తొక్కిసలాట్లో పోయినసారి జరిగేది ఇష్యూ అది. నేను అప్పుడు కూడా చాలా రేజ్ అయ్యాను, వీడియోలు తీసాను, అది పెడదానుకున్నా, నా కొన్ని సందర్భాల్లో నాకు కుదరలేదు పెట్టడం. ఇప్పుడు రియల్గా జరిగింది అది. ఇది పుష్పలాగా జరిగే సీన్ ఉందనుకున్నాం, జరిగింది. భక్తుల ప్రాణాలు పోయినాయి. వాళ్ళ ఫ్యామిలీకి ఎవరిస్తారు? ఒక్కొక్క ఫ్యామిలీకి ₹1 కోటి 2 కోట్ల చొప్పున నష్టపరిహారం టీటీడీ బోర్డు నుంచి ఇవ్వాలి. టీటీడీ బోర్డులో కూడా ఆర్కే నాయుడు అలాగే ఏఈ నుంచి వాళ్ళ ఆస్తుల నుంచి తీసుకుని ఇవ్వాలి. ఏదంటే వాళ్ళు చేసిన తప్పుదేవండి. ఇంకోటి ఏంటంటే వాళ్ళ దగ్గర సెక్యూరిటీ సరిగ్గా ఉండదండి. ఎందుకంటే మైక్ అనౌన్స్మెంట్ ఎవరి దగ్గర ఉండవు, మైక్లు ఉండవు.
మైకులు అక్కడ పెద్ద బిగ్ స్క్రీన్ పెట్టి ఇన్ని టికెట్లు ఇక్కడ ఇస్తున్నారు ఇలా అని. అసలు వచ్చిన వాడికి వచ్చినట్టు టికెట్లు ఇస్తూ వాళ్ళు టైం ఇచ్చేస్తే అసలు స్లాట్లు ఇస్తే ఆడు ఇక్కడ ఎందుకు ఉంటాడండి? అంతసేపు ఎందుకు ఉంటాడు? 10 మందిని కాబట్టి 100 మందిని పెట్టి డే అండ్ నైట్ పెట్టండి, మార్నింగ్ షిఫ్ట్ ఈవినింగ్ షిఫ్ట్లు పెట్టండి. కంటిన్యూగా చేసే టికెట్లు ఇచ్చేవాడు ఇచ్చేవాడు తీసుకుని వెళ్ళిపోతూనే ఉంటాడు టోకెన్ తీసుకుని. వాడి టైం 4 రోజుల తర్వాత 4 రోజుల తర్వాత వస్తాడు. వాడు వెయిట్ చేస్తాడు అక్కడ రూమ్లో తీసుకుని అక్కడ ఉంటాడు, వెళ్ళిపోతాడు. లేకపోతే ఫ్రీ దర్శనం అంటే లైన్లో అక్కడ కూర్చుంటాడు. వైకుంఠంలో కాంప్లెక్స్లో, ఆ కాంప్లెక్స్లో 32 కాంప్లెక్స్లు ఉన్నాయి. ఆ 32 కాంప్లెక్స్లో కూర్చోబెడితే అక్కడ కూర్చొని పని చేసుకుంటాడు. అది వదిలేశారు, అసలు ఆ సందర్భం అనేది వదిలేశారండి. ఇక్కడ ఎలా ఉందంటే భక్తుల ప్రాణాలే కదా పోయేది, సామాన్యుడి ప్రాణాలుగా ఎవడికి లెక్కైనా అన్న ఉద్దేశంతో ఉందన్నమాట తిరుమల దర్శనం. లేదు, ఆ నడకదారిని వెళ్ళే భక్తులు కూడా అలిపిరి నుంచి నడుకులు మధ్యలో ఇచ్చినా కూడా ఎంతోమంది నడుస్తూ వెళ్తూ ఉంటారు. మధ్యలో టికెట్లు ఇచ్చేవాడు చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, తక్కువ మంది ఉంటారు. ఎందుకంటే 100 250 మంది కంటిన్యూ ఫ్లో అవుతూనే ఉంటాయి. అలానే ఇవ్వచ్చు. దానివల్ల ఒక చోట గుమ్మిగూడి జనాలు ఒక పబ్లిక్ ప్లేస్లో అలా వెయిట్ చేయడం వల్ల చాలా దారుణం అయిపోయిందండి. అసలు ముఖ్యంగా నాకు తెలిసి ఏంటంటే ముసలి వాళ్ళకి, అలాగే చంటి పిల్లలు ఉన్న వాళ్ళకి, తల్లిదండ్రులు ఎవరైతే తల్లి ఉంటుందో వాళ్ళకి డైరెక్ట్ దర్శనం ఇవ్వాలి. అరే తిరుమల దేవస్థానంలో ఆ వివిఐపీలు విఐపీలు ఎక్కడ ఎవడు పుట్టాడు రా బాబు? ఆడు ఎవడన్నా ఆదాని అమ్మాలి అందరికీ ఆదాని అమ్మాలి అయితే ఆడు వస్తే ఆడి బిజినెస్ ఆడే వ్యాపారం, ఆడి కోసం పబ్లిక్ని ఆపడం ఏంటి? అసలు ఎమ్మెల్యే ఎంపీలు అంటే పబ్లిక్ సర్వీస్లో ఉన్నారు కాబట్టి వాళ్ళ సర్వీస్ కాబట్టి వాళ్ళు ఇచ్చిన వెంటనే ఇమీడియట్గా వెళ్ళడం అనేది ఉంటుంది. అసలు ఆపాల్సిన అవసరంలా, కంటిన్యూ ఫ్లో చేసుకుంటూ ఉండి వాళ్ళు ఒక లైన్ పెట్టి క్లోజ్ చేసుకుని వెళ్ళిపోతారు. వాడి కోసం మిగతా వాళ్ళని ఆపేసి గంటలు గంటలు చేసి ఆ జగన్మోహన్ రెడ్డి గారి దరిద్రుడు ఆ రోజాది ఆ మొత్తం నాశనం చేసి పారదెబ్బారు. ఆ నాశనాన్ని ఇంతవరకు వీళ్ళు దాన్ని దేకను కూడా దేకట్లేదు. వీళ్ళ పంపకాలు, పదవి పంపకాలు, వీళ్ళ సామాజిక వర్గాలు, వీళ్ళకి సంబంధించిన టీటీడీలో సంబంధించిన వాళ్ళకి మాత్రం పథకాలు చూస్తున్న వాళ్ళ పవర్ ఏమంటారంటే వాళ్ళ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ చూసుకుంటారు తప్ప మిగతా వాళ్ళకి సామాన్య భక్తులకి ఏ అవసరం వెళ్ళి చూడలేదండి. ఇది టీటీడీలో జరిగేది. ఇక్కడే కదండి, అక్కడ ప్రసాదాల దగ్గర కూడా పరిస్థితి. అక్కడ ప్రతి సందర్భం కూడా అంతే. పైన టోకెన్స్ ఇస్తున్నారు లైన్ల నుంచి పెట్టి, అవి ముందు అనౌన్స్మెంట్ ఇస్తే అక్కడ క్లారిటీ ఇస్తున్నారు కదా, టోకెన్ ఇచ్చేటప్పుడు ఎన్ని ఉన్నాయి, ఎంత ఇస్తున్నారు ఏంటని అంటే దాన్ని బట్టి ఉండి వెళ్ళిపోతారు కదా. మరి సర్వదర్శనం టోకెన్స్ ఇస్తున్నారు, సాఫ్ట్వేర్లు ఉన్నాయి, మీకు తెలియకపోతే కనీసం ఎవరైనా టెక్నాలజీని వాడుకొని దానన్నా ఇంతవరకు కూడా డెవలప్ చేయలేకపోతున్నారంటే అన్ని వందల కోట్లు వేల కోట్ల తిరుపతి పరువుని తీసేస్తున్నారండి. తిరుమల తిరుపతి దేవస్థానాలు ఇలాంటివి జరగడం చాలా బాధాకరం, విషాదకరం. దీని మీద ముఖ్యంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా రాజీనామా చేయాల్సిన పరిస్థితి. ఎందుకంటే అసలు అంత ఘోరాన్ని ఒక ఆర్కే నాయుడిని ఎటువంటి పరిస్థితులు ఉంచకూడదండి. ఆర్కే నాయుడు కానీ వాళ్ళ మొత్తం ఏఈని కానీ ఏఓని మొత్తం సస్పెండ్ చేయాలి. అసలు అక్కడ టికెట్లు ఇచ్చే దగ్గర అసలు ఎవరి దగ్గర కూడా సరైన పోలీస్ డిపార్ట్మెంట్స్ కానీ ఎవ్వరు కూడా లేరండి. ఉన్న నామినల్ ఇద్దరు ముగ్గురు అక్కడ కూర్చుంటారు అంతే. వాళ్ళు ఏం చేస్తారు? జనాలు ఎగబడుతుంటే వాళ్ళ దగ్గర వాకీ టాకీలే లేవు, మాట్లాడడానికి కనీసం ఇంటిమేషన్ ఇవ్వడానికి కూడా ఏం లేదు అక్కడ పరిస్థితి.
కనీసం మంచినీళ్ళు ఇవ్వడం లేదు. అంతమందిని లైన్లో తిప్పి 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 2000 మందిని నుంచోబెట్టి ఆ పైశాచిక ఆనందం ఏంటనేది నాకు అర్థం కాలే. పైన వైకుంఠ కాంప్లెక్స్లు ఉన్నాయి. అన్ని కాంప్లెక్స్లు కూర్చోబెడితే రోడ్ల మీద జనాలు ఎందుకు ఉంటారండి? 32 కంపార్ట్మెంట్స్ అన్ని ఖాళీ కూర్చోబెడుతున్నారు. అందులో కూర్చోబెట్టి కనీసం ఎంత రిలాక్స్గా వెళ్తూ ఉంటారండి ఒక్కొక్కరైనా. అది కూడా లేదండి అసలు. మరీ అసలు వదిలేశారు, గాలికి వదిలేశారు అంతే. మరి అలాంటప్పుడు మీ చేతకానప్పుడు హిందూ మతంలో పీక్కుని మొన్న హిందూ మతంలో మీటింగ్ జరిగింది. మతంలో చిన్నజీయర్ స్వామి వీళ్ళందరూ పీక్కుంటున్నారు. మంచి కాన్సెప్ట్ ఉంది ఇది. దేవాదాయాలకు ఇచ్చిన డబ్బులన్నీ కూడా ఎవరికాడ ఆక్యుపై చేశారు, సంపాదించారు కోట్ల రూపాయలు. అవన్నీ వెనక్కి తీసుకురండి. దాంతో తెచ్చేటప్పుడు దేవుడు ఉచిత దర్శనాలు కల్పించండి. మొక్కులు చెల్లించుకున్నారు, వందల కోట్లు వేల కోట్ల రూపాయల ప్రాపర్టీలు ఉన్నాయి, లేని వాళ్ళకి పంచండి. ఎంతోమంది ఉన్నారండి. ఇలా చేయాలి తప్ప స్పెషల్ దర్శనాలు, వివిఐపి దర్శనాలు, లెటర్లు, ప్రతి ఓడికి లెటర్లు ఇవ్వడాలు, అమ్మ ఎందుకు ఇక ఆడి దేవుడి దగ్గర ఆడేంటి ఆ లెటర్లు ఏంటి దేవుడి దగ్గర, నాకు అర్థం కాల. ఇది పరిస్థితి అండి. ఇక్కడ మనకి తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన విషాద ఘటనకి 6 పైన అండి. దరిదాపు నాకు తెలిసి అయితే ఇంకొక నలుగురు ఐదుగురు కూడా చనిపోయి ఉండొచ్చు. ఇప్పటికైతే ఫ్లాష్ న్యూస్ ఏంటంటే 6 చనిపోయారని. ఇంకా ఒక దరిదాపు అపస్మార స్థితిలో ఉన్నారు. దరిదాపు వాళ్ళు కూడా ఒక 10 మంది దాకా ఉంటారండి మేబీ. అది ఎంత జరగకుండా ఉండాలని ఆరుగురు తాగాలని కోరుకుంటున్నాను. ఈ ఈ బుద్ధి చెంపపెట్టుగా చెల్లుగా ఆ టీటీడీ వాళ్ళకి బుద్ధి జ్ఞానం వచ్చేలాగా తిరుమల వెంకటస్వామి వాళ్ళని ఏమంటారు పనిష్మెంట్ ఇవ్వాలి. అలాగే ఇది ఒక ముద్దుగా తీసుకొని దీని నుంచి అయినా గుణపాఠంగా నేర్చుకొని సర్వదర్శన టికెట్లు ఎవరిని వెయిటింగ్ చేయించకుండా ఆన్ the spot ఎవడు వస్తే వాడిని గ్యాప్ లేకుండా పంపిస్తూనే ఉంటే ఎవరికా టోకెన్ తీసుకుంటారు, టైం తీసుకుంటారు, వెళ్ళిపోతారు. 5 రోజులు కాదు 10 రోజుల తర్వాత అయినా రమ్మనండి. వాడికి ఆ టోకెన్లు వస్తే దాన్ని బట్టి ఆటోమేటిక్గా వాడు డిసైడ్ చేసుకుంటాడు ఉండాలా వెళ్ళాలి అనేది ఉంటాడు, వెయిట్ చేస్తాడు, లేకపోతే వెళ్ళిపోతాడు. కనీసం అలా అన్న ఇస్తే ఎవరికాడు తగ్గుతాయండి. లేదా కాంప్లెక్స్లో వైకుంఠ కాంప్లెక్స్లో అందరిని కూర్చోబెట్టండి. అసలు ఎవరికి కూడా ఫ్రీ దర్శనాలు ఇవ్వకండి. ఇది మనం విఐపీలు వివిఐపీలు బొచ్చుగాళ్ళు ఎవడొచ్చినా సరే పబ్లిక్లో నుంచోబెట్టి ఆడిని కూడా తిప్పండి, ఆడికి అర్థమవుతాయి అక్కడ పాతలకు సాధక బాధకాలు అర్థమవుతాయి. అది అర్థం చేసుకోకుండా పిచ్చ పిచ్చగా ఎవడ పడితే ఆడిని పంపించేసి వాళ్ళ ఆడికి ఎవడు ఉంటే వందల కోట్లు ఉంటే ఎవడకు కావాలండి బొచ్చుగాడికి? దేవుడి దగ్గర ఆడెవడకన్నాడు, ఎవడాడు? ఆదాని అయినా అంబానీ అయినా ఎవడ బొచ్చుగాడు ఎవడాడు? ఇవన్నీ కూడా పబ్లిక్కి బీపీలు వస్తున్నాయండి. అలా మాట్లాడేటప్పుడు కూడా దేవుడి దగ్గర కూడా ఉన్నోడు లేనివాడు గవర్నమెంట్ అంటే చూపిస్తుంది, ఉన్నోడు లేడు అని తేడా చూపిస్తుంది, మిడిల్ క్లాస్ని నాశనం చేస్తుంది. ఇదే పరిస్థితి అయిపోయింది ఇక్కడ కూడా అనమాట. కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన ఈ విషాద ఘటనకి బాధ్యుల్ని చేస్తూ టీటీడీ చైర్మన్ని అలాగే ఈఓని ఉన్న పలంగా సస్పెండ్ చేయాలి. ఆ బోర్డు మెంబర్స్ అందరినీ కూడా సస్పెండ్ చేసి అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా సామాన్యులు ఎవరైతే ఉంటారో అన్ని సామాజిక వర్గాలందరినీ కూడా ఎలక్ట్ చేసుకోవాలి, చైర్మన్ చేయాలని కోరుకుంటున్నాను. ఇలాంటివి మళ్ళీ రిపీట్ చేయకుండా సర్వదర్శన టోకెన్లు కానీ ఎక్కడైనా సరే ఎక్కడైనా టికెట్స్ కంటిన్యూ ఫ్లోలో ఇస్తూనే ఉండాలా, దేవుణ్ణి చూసేవాళ్ళు చూసి వెళ్ళిపోతూనే ఉండాలి, ఎక్కడ ఆపకుండా ఉండాలా. దానివల్ల ఏమవుతుందంటే ఆ ప్రెషర్ తగ్గుద్ది. ఎందుకంటే పబ్లిక్ ఎక్కువగా హాలిడేస్ ఉన్నాయంటే ఇంకా ఎక్కువ మంది వస్తారు. మరి అలాంటి ప్రెషర్లు ఉన్నప్పుడు, అలాంటి ఆలోచనలు ఉన్నప్పుడు ఎలాంటివి జరుగుతాయి అనేది కామన్గా ఆలోచించుకొని ఒక కేడర్లో ఉన్న వాళ్ళన్నీ కూడా ఆలోచించుకొని ఎస్టిమేట్ చేసుకొని చేయాలి ఎక్కడ ఏంటి అనేది. గాలి కుదిలేయడం అనేది చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి అనమాట అండి. అది పరిస్థితి అండి. ఎక్కడైనా కాదు, శ్రీశైలంలో కూడా అదే పరిస్థితి. శ్రీశైలంలో ఇంకో దరిద్రం ఏంటంటే అక్కడ డబ్బులు బాగా ఉన్నవాడిని తీసుకుని లోపలికి వెళ్ళి లోపల ప్రదర్శన చేపిస్తారు. డబ్బులు బాగుంటే గట్టిగా, డబ్బులు లేకపోతే అటు బయట అలా పంపించేస్తారు. అక్కడ ఒక దరిద్రం అది. అంటే బయట భక్తులు చూసేవాడికి ఏముంటుంది అంటే వాడు స్పెషల్ దర్శనాలు, స్పెషల్ ట్రీట్మెంట్లు, ప్రతి ఒడికి రికమెండేషన్ ఉంటాయి. ఆ టెంపుల్ దర్శనాలకి రికమెండేషన్ అంటారా బాబు, దేవుడి దర్శనానికి రికమెండేషన్ అంటారా బాబు. అది పరిస్థితి అనమాట అండి. ఇంకోటి అరుణాచలం కూడా అసలు టెంపుల్ నిర్వహణ ఎంత దరిద్రంగా ఉందంటే అది కూడా అంత దరిద్రంగా ఉందంటే లోపల అసలు అంత టెంపుల్ ఫేమస్ టెంపుల్ని ఎంతోమంది ఎంతో ఇతర దేశాల నుంచి ఎంతో ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళందరికీ కూడా చూసి కనీసం మినిమం కామన్ మెయింటెనెన్స్ కూడా లేకుండా అయిపోయిందండి అవన్నీ. లోపల మెయింటెనెన్స్ కానీ అవన్నీ కూడా అసలు దరిద్రం. ఇంకా అది ఇంకా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అది పరిస్థితి అనమాట అండి. సో నాకు తెలిసి ఏంటంటే పుణ్యక్షేత్రాలకు వెళ్ళేటప్పుడు పుణ్యం దేవుడెరుగ కానీ ముందు మనిషి పోకుండా తోపులాటలు లేకుండా లేకపోతే వదిలేసుకుని రావడం అనేది మంచిదని కోరుకుంటున్నాను. కాబట్టి భక్తి ఉండాలి, కానీ ఇలాంటి ఎదవల వల్ల ఉన్న భక్తి కూడా మనసులో కూడా పోతుందన్నమాట అండి. అది హిందూ మతంలో పోతుంది పోతుందని చెప్పుకునే పీక్కునే ఎదవలు ఎవడైతే ఉంటాడో ఆ ఎదవలు చెప్పులు తీసుకుని కొట్టాలి. ఎవడికాడు హిందూ మతం నాది పీకి పాకేస్తాను వాడు. మరి ఇంత టీటీడీలు తిరుమల దేవస్థానంలో ఇంత జరుగుతున్నా కూడా ఎవడు కూడా స్పందించట్లా. అది పరిస్థితి అనమాట. Okay, thank you.